వరస్ట్ ఇన్స్టాగ్రామ్ జ్యువెలరీ పేజెస్ ఎవరైతే ఉన్నారో ఇన్స్టా ఇన్ఫ్లుయెన్స్ కానీ యూట్యూబర్స్ కానీ ఈమెని టార్గెట్ చేసి, ఇది ఎప్పుడంటే వాళ్ళు టార్గెట్ చేశారో లేదో తెలియదు కానీ ఈమె వాళ్ళకన్నా ఏమీ ఎక్కువ తవ్వుపోయాం కాదు. ఇక్కడ ఆమె ఏమన్నది, ఎప్పుడో టూ థౌజండ్ ట్వంటీ వన్లో జరిగిన స్టోరీని మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి, అంటే బేసిక్గా ఈమె దగ్గర కంటెంట్ లేదా అనిపించింది అనమాట. ఎందుకంటే ఈ మధ్యకాలంలో తను ఏ లాగ్స్ పెట్టినా సరే కళ్యాణి బొప్ప ఫిఫ్టీ ఎయిటీ సెవెంటీ అలానే మినిమం అలా వన్ ల్యాక్ దాటని కూడా దాటట్లేదు అనమాట. ఇప్పుడు ఇదైతే ఈ కంటెంట్ తీసుకొస్తే ఏమైనా రీచ్ ఇంకెక్కువ పోతుందేమో, వ్యూస్ మంచిగా వస్తాయి కదా. ఏదైనా బేసిక్ కావాల్సిన జనాలకి ఏమైనా కొట్టుకుంటే అలాంటివి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది జనాలకి బేసిక్గా. అలాంటివి ఉండాలని ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటి జరిగిన సోది ఇప్పుడు తీసుకొచ్చి ఇది కొంచెం లాగ్ అవుతుందేమో. నిన్న మొన్న టూ ఫోర్ డేస్ క్రితం ఒక వీడియో పెట్టింది, ఇదేమో నిన్న పెట్టింది అనమాట. ఒక రోజు అవుతుంది నేను చే ఇది మూడో రోజు నేను చేస్తున్న వీడియో. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అది బాగా రీచ్ వచ్చేసింది. ఈ జ్యువెలరీ పేజెస్ కూడా మీద పడితే ఒక పని అవుతుందేమో, బేసిక్గా బట్టల మీద అయిపోయింది. ఇప్పుడు ఈ జ్యువెలరీస్ అంతా నేనేం ఏం చేసాను అంటే ఎవరో ఒక్క ఆమె గురించి ఆమె పెద్దగా అందరు చాలామంది వరస్ట్ జ్యువెలరీ పేజెస్ అని పెద్ద టైటిల్ పెట్టినా సరే, అంటే తమ్మునేలు పెట్టినా సరే, ఆమె చెప్పింది ఒక్క ఆమె గురించి అంత సోది అంత ల్యాగ్ చేసింది అనిపించింది. ఓకే, నువ్వు ఫ్రీగా చేసావో, సమాజ సేవ చేసావో, ఎవరికో బిజినెస్ ఉపయోగపడుతుందని చేసావో లేదు, అసలు నువ్వు మనీ తీసుకోకుండా ప్రమోట్ చేస్తుంటే ఓకే పర్లేదు, ఓ గుడ్ గుడ్ గర్ల్ మంచిది, సమాజ సేవ చేస్తుంది, అందరికి హెల్పింగ్ నేచర్ ఉంది, ఏదైనా చిన్న స్మాల్ బిజినెస్ కూడా చాలా హెల్ప్ చేస్తుంది ఏమా అని కళ్యాణి బొప్ప చాలా మంచి పిల్ల అనుకోవచ్చు. నువ్వు ఒక్కసారి ఫ్రీ ప్రమోషన్ చేసి తర్వాత పెయిడ్ ప్రమోషన్ చేసి మళ్ళీ జ్యువెలరీస్ ఆ ట్యాగ్ చేయమంటే ట్యాగ్ చేయడం, సరే ఇండియా ఇండియా ట్రిప్కి వెళ్తాం ఇండియాకి పంపించడం, సరే నీకు అంత వరస్ట్ క్వాలిటీ అనిపించింది అనుకో దాన్ని స్కిప్ చేసేసిందంట, వేరే ప్రమోట్ చేసిందంట. అంటే నీకు వరస్ట్ ఉన్నా లేకపోయినా సరే నీ వరకు డబ్బులు ఇచ్చేస్తే నువ్వు చేస్తావు. అసలు నీ గురించి ఒక హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ నెగిటివ్ కామెంట్సే. అసలు నీకు నిన్ను ఎలా తిడుతుర్రు అంటే ఒక్కొక్కళ్ళు, ఒక అమ్మాయి ఏమో నేను సపోర్ట్ చేస్తాను మీరు చెయ్యండి వీడియోలు, ఇంకొక అమ్మ నా ఇన్ని పోయినాయి మా సిస్టర్ ఇలా మగ్గ వర్క్ చేయించుకుంది ఇలా అయిందని, ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రం నిన్ను ఎవరైతే పొగడి సంకలు గుద్దుకుంటారో వీళ్ళు తప్ప మిగతా అంతా నెగిటివ్ కామెంట్స్. అసలు నీ గురించి ఇంత చెప్తారా అనిపించింది నాకు. నేను చేసా చేద్దాంలే ఒక వీడియో అనుకుని చేశాను, క్యాజువల్ వీడియో అనేది. కానీ అసలు ఎంతమంది నా పాత వీడియోస్ కూడా చెక్ చేసి ఆమె గురించి, మీరు చెయ్యండి ఏదైనా మేము చూసుకుంటాం మేము చేస్తాం, మీ కామెంట్స్ కూడా ట్యాగ్ చేస్తాను కాబట్టి చూడండి. చాలామంది అసలు నా ఇంత పోయినాయి, ఇన్ని డబ్బులు పోయినాయి, ట్వంటీ థౌజండ్ పెట్టాను నేను, ఇంత ఈ సారీ ఇలా వచ్చింది, జ్యువెలరీస్ ఇలా వచ్చాయి, అసలు ఆమె పెయిడ్ ప్రమోషన్ ఆమె డబ్బుల కోసం ఫేక్ అయినా సరే క్వాలిటీ లేకపోయినా సరే ప్రమోట్ చేసేస్తుంది, సరే కావాల్సిందే అదే. అంటే ఎవరు ఉచితంగా నువ్వు ఎక్కడో అమెరికాలో ఉండి ఆ నుంచి ఉచిత సేవ చే సేవ చేస్తా అంటే చేయించుకోవడానికి వీళ్ళు రెడీ అయ్యారో నాకు తెలియదు. సరే నీకు ఒకసారి నేను చూశాను, అది చాలా three years four years back అనుకుంటా, నేను ప్రమోషన్ చేయట్లేదు, క్వాలిటీ బాగలేదు, నన్ను ఇలా అంటున్నారు అలా అంటున్నారంటే ఒకటి, నువ్వు చిన్న మంటేసేసి దాని మీద ఇంకొంచెం పెట్రోల్ పోసేస్తే అది పెద్దగానే అవుతుంది కదా. ఇప్పుడు నువ్వు చెప్పేది ఏంటిది, స్మూత్గా క్రీమ్ రాసిన బటర్ రాసినట్టు చెప్పేసావు. అవతల వాళ్ళకి నీకన్నా కొంచెం హైపర్ యాక్టివ్గా ఉండి కొంచెం నోటులు ఉన్న వాళ్ళంటే నేను చెడుగా చూసినట్టు అంతే కదా. నువ్వు చేయడానికి చిన్నగా చేసేస్తున్నావు, అదేమో పెద్ద చిలికి చిలికి గాలివాన అయినట్టు నువ్వు చేసేదంతా బాగుంది, కానీ అవతల వాళ్ళకి తప్పు అనిపిస్తుంది ఇక్కడ. సరే, అంత వరస్ట్ క్వాలిటీ ఉన్నప్పుడు నువ్వు ప్రమోట్ చేయకుండా ఉండాల్సింది. నేను చెయ్యను ఇలాంటి వరస్ట్ క్వాలిటీ అంటే నువ్వు జనాలని సేవ్ చేద్దామని, వాళ్ళకి మంచి ప్రొడక్ట్స్ రావాలని, మంచి జ్యువెలరీస్, మంచి శారీస్ రావాలన్నప్పుడు చేయకుండా ఉండాల్సింది. నేను ఒకసారి చేశాను, రెండు సార్లు చేశాను, మూడోసారి నేను చేయనన్నాను, అందుకని నా మీద నెగిటివ్ వచ్చేసింది, మామ్స్ ఇన్ఫ్లుయెన్స్ అంతా నా మీద నెగిటివ్కి వచ్చేసారు, అండ్ చాలా ప్రమోషన్ అంటే చాలా పేజెస్ వాళ్ళు నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తున్నారు నాకు అప్పుడు. అంటే రెండు వేల ఇరవై ఒకటి దాకా నువ్వు అప్పటి నుంచి ఇప్పుడు పడుకొని ఇప్పుడు నువ్వు నిద్ర లేచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు నువ్వు సమాధానం చెప్తున్నావు. అసలు వావ్ అనిపించింది. అంటే ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటి నేను స్క్రీన్ షాట్ కూడా యాడ్ చేశాను, బేసిక్గా ఆమె కూడా యాడ్ చేసింది అనుకోండి. అప్పుడు ఇప్పుడు తీసుకొచ్చి మాట్లాడటం ఏందో, దాన్ని లాగ్ అనుకుని సోది అనుకుని మీకు మంచి ఇటువైపు కూడా మీకు తెలియాలి కదా, ఇటువైపు పాయింట్స్ కూడా అటువైపు విన్నాయి, అది మర్చిపోయాం మేము, అసలు మాకు గుర్తులేదు కదా, బేసిక్గా మర్చిపోయాం. నువ్వెందుకు ఇప్పుడు నిద్ర లేచి ఇప్పుడు అంటే మేలుకు ఇప్పుడు వచ్చిందేమో బేసిక్గా నీకు అని నాకు అనిపించింది. మీరేమంటారు కామెంట్ చేయండి. ఎవరైనా సరే ఇప్పుడు లక్షల్లో ఒక యాభై వేలు ఇరవై వేలు ఏవే సబ్స్క్రైబర్స్ ఉన్నా ఫాలోవర్స్ ఉన్నా ఆ ప్రమోషన్స్ రావడం బేసిక్గా కామన్. ఇటు అటు నుంచి రాపోయిన రిక్వెస్ట్ ఇటు నుంచి పోతుంది. ఆ మేము ప్రమోట్ చేస్తాము, ఇలా ఇంతకు చేస్తాము అంతకు చేస్తాము అంటారు. సరే ఓకే that. ఈమె సరే వాళ్ళు అంటే పెద్ద యూట్యూబర్ కదా, పెద్ద సెలబ్రిటీ అని సెలబ్రిటీ అని ఫీల్ అవుతుంది, బట్ ఆ సెలబ్రిటీ ఏం కాదు. ఈ టిక్ టాక్లో ఏదో ఫేమస్ అయింది, దానివల్ల ఒక ఏడు లక్షల ఆరు లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు, దానివల్ల ఆమెకు బాగా హైప్ వచ్చేసింది అసలు. ఇక చాలా పేజెస్ అంటున్నారా వాళ్ళు ఇలా చేస్తున్నారు, మీరు ఎందుకు ఇలా చేయట్లేదు, మీరు ఇన్నిసార్లు ట్యాగ్ చేయట్లేదు, వాళ్ళు అన్నిసార్లు ట్యాగ్ చేస్తున్నారు, వాళ్ళు జ్యువెలరీ రిటర్న్ పెట్టేస్తున్నారు, మీ అని రిటర్న్ ఆప్షన్ నేను పెట్టుకోలేదంట. ఆ సావిత్రి అలా పెట్టంటే నాకు ఒకరితో పోటీ లేదు అసలు, నువ్వు బేసిక్గా నువ్వు ఒకరితోనే పోటీ పడతావు, అది నువ్వు ఆ లాజిక్ మిస్ అయినా అనిపించింది. సాయిత్రి నువ్వు జోగి జోగిలాగా రాసుకొని పూసుకొని తిరుగుతావు, ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికల్లా నాకు ఒకరితో నన్ను కలపకండి అని. అసలు నాకు తెలిసి ఈ అమ్మాయికి మాట్లాడాలని మాట్లాడుతుందా, లేకపోతే టాపిక్ తీసుకొచ్చి కావాలని మళ్ళీ ఆ టాపిక్ రేజ్ చేస్తుందా? అంటే ప్రమోషన్ తగ్గిపోయాయా నీకు, పెయిడ్ ప్రమోషన్స్ లేవని ఇక ఇలా మాట్లాడినా సరే మంచి క్వాలిటీ ప్రమోషన్స్, పెయిడ్ ప్రమోషన్స్, మంచి మంచి ఎక్కువ బడ్జెట్ ఇస్తారనేది కదా నీ పాయింట్. అంటే ఇప్పుడు ఏ టాపిక్ ఒక లక్ష పోయినా సరే ఒక వంద డాలర్లు వస్తాయి ఈజీగా, అంతే కదా నీకు కావాల్సింది, అంతే. రీచ్ తగ్గిపోయింది, దాన్ని పెంచుకోవడానికి ఇదంతా చేస్తున్నాను నాకు అనిపించింది. ఇప్పుడు ఈ ఇయర్ కొత్తగా ఆ ట్వంటీ ఫోర్ అయినా ట్వంటీ ఫైవ్లో ఏం జరిగిన ఉంటే అవి పెడితే బాగుంటుంది. నాకు వరస్ట్ బిహేవియర్ అనిపించింది. నా గురించి ఇలా మాట్లాడు అలా మాట్లాడుతున్నారు, కొన్ని ఏంటని ఇన్ఫ్లుయెన్స్ ఇలా అంటున్నారు, ప్రమోషన్ పేజ్ వాళ్ళు నన్ను నెగిటివ్ చేసేసారు అంటే బేసిక్గా నువ్వు మాట్లాడేది నెగిటివ్గా నీకు కరెక్ట్గా నీకు కన్వర్టెడ్గా ఉండే పాయింట్స్ మాత్రమే నువ్వు ఉంచుకుంటావు, మిగతా అన్ని తీసేస్తావు. మొన్న పెట్టిన వీడియోస్కి ఎంత నెగిటివ్ కామెంట్స్ వచ్చినా అన్నీ తీసేసి తనకి పాజిటివ్గా నీ ఆమెకైతే ఎవరైతే డమ్కులు కొట్టి సంకలు గుద్దుకుంటారో అలాంటి వాళ్ళకి రిప్లై ఇచ్చేసి, అలాంటి వాళ్ళకి లైకులు చేసి, వాళ్ళకి మళ్ళీ రిప్లై ఇచ్చి అలాంటి కామెంట్స్ మాత్రమే బేసిక్గా అదనమాట పాయింట్. లాజిక్ లేని ఎప్పుడో తీసుకొచ్చి పురాతకాలంలో పురాతకాలంలో అంటే ఏదంటారు కదా, పూర్వకాలంలో అన్ని తోవుకొచ్చి ఇప్పుడు చెప్తుంది ఈమె. బట్ నాకేమీ అంత అనిపించలేదు. కొంచెం రీచ్ కోసం ఇంకొంచెం వ్యూస్ మంచిగా వస్తాయి, ఎట్టాగా అంత డౌన్ అయిపోయింది మనది, మన ఛానల్ అసలు అంటే నడవట్లేదు. ఇప్పుడు నడవాలంటే ఏదో ఒక బండి నడిపియాలన్నట్టు నడిపిస్తుంది. బట్ ఆమె అసలు ఒకటి ఒకసారి మిస్టేక్ అయ్యి చేసుంటే ఓకే, ఎన్నిసార్లు రిపీటెడ్గా బట్టల్లో ఫే కల్తీ అంటే బట్టలు కూడా క్వాలిటీ లేని ప్రమోట్ చేసేది, జ్యువెలరీ చేసే, ఇవన్నీ నేను ఎందుకు తెచ్చుకున్నా అంటే ఏమో ఎప్పటికైనా యూజ్, ఎప్పటికైనా పనికి వస్తుందేమో అని తెచ్చుకున్నామో అనిపించింది నాకు. ఒకటి ఇరిగిపోయిందంటే అది బై మిస్టేక్ ఇరగవచ్చు, మరి ఇది చూడు ఎంత వెయిట్ లైట్ వెయిట్ ఉన్నాయో నేను తీసుకొచ్చాను, ఇవన్నీ ఎందుకులే కానీ ఇదనమాట నా గురించి. నాకు ఇవ గురించి అయితే ఆల్రెడీ చేసిన తప్పునే రిపీటెడ్గా మళ్ళీ చేస్తూనే కొనసాగిస్తుంది. బట్ చూద్దాం ఎంతవరకు దారితీస్తుందో. అండ్ ఈ వీడియో చాలామంది అడుగుతున్నారని చేస్తున్నారు, చాలామంది ఇంకా నన్ను ఇంకా చాలా నెగిటివ్గా ఒక విలన్లాగా పోరాటం చేస్తున్నారు. బట్ ఖాళీగా ఉండి నా కోసం విలువైన మీ సమయాన్ని కేటాయించి ఎవరైతే అంత సమయాన్ని లైక్ చేసి కామెంట్ చేస్తున్నారో వాళ్ళందరికీ thank you అనమాట. అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా మరి ఓకే, కానీ ఒక ఎయిటీ పర్సెంట్ మాత్రం తనకి నెగిటివ్గా మాట్లాడుతున్నారు కదా, అది నాకు మంచిగా అనిపించింది. ట్వంటీ పర్సెంట్ వీళ్ళు ఎక్కడ ఎవరిని సంకలు గుద్దుకుంటారో వీళ్ళకే తెలియదు అనమాట. అది అదొకటి అనిపించే నాకు. అండ్ నన్ను ఎవరైతే రిక్వెస్ట్ చేసి వీడియో చేయండి చేయండి అన్నారో వాళ్ళ కోసం వీడియో చేస్తున్నాను. అండ్ మీకోసం చేస్తున్నా కాబట్టి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసేసుకొని అండ్ లైక్ మాత్రం చెయ్యండి, మర్చిపోకండి.